నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఎప్పుడు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎప్పుడు కల్పిస్తారు? ఈ ఏడాదైనా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారా? ఏఐవైఎఫ్ బొత్స శ్రీనివాస్, కొన్న శ్రీనివాస్, బొత్స సంతోష్.
నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఎప్పుడు కల్పిస్తారని, ఈ ఏడాది జనవరి మాసంలోనైనా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారని ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో శ్రీకాకుళం రామలక్ష్మణ జంక్షన్ నుండి సూర్యమహల్ జంక్షన్ వరకు నిరసన భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బొత్స సంతోష్, కొన్న శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను నిలబెట్టుకోవాలి అని, జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి అని, నిరుద్యోగ యువతకు మూడు వేల నిరుద్యోగ భృతి వెంటనే చెల్లించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎన్ సాంబశివరాజు, ఏఐవైఎఫ్ నాయకులు బి ఆమోస్, అన్నాజీ, వసంత్, జగదీష్, సూర్య, వేణు తదితరులు పాల్గొన్నారు.
భృతి ఇవ్వలేదు. అదేవిధంగా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. గ- గత సంవత్సరంలో జనవరి ఒకటి వెళ్ళిపోయింది, ఇప్పుడు కూడా జనవరి ఒకటి వస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోవడం ఏంటని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏఐవైఎఫ్ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే తెలుగుదేశం పెద్దలు, కూటమి ప్రభుత్వ నాయకులు నిరుద్యోగ యువతల సమస్యల పరిష్కారం వైసీపీ ప్రభుత్వం చేయడం లేదు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగ యువత సమస్యలు పరిష్కారం చేస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిన ఈ యొక్క కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు నిరుద్యోగ యువకుల యొక్క ఓట్లతో గెలిచిన మీరు ఈరోజు నిరు- నిరుద్యోగ యువకుల యొక్క ఊసెత్తకపోవడం చాలా అన్యాయం. రాష్ట్రంలో చూసినట్లయితే వే- లక్షలాది మంది నిరుద్యోగ యువత రోడ్డున పడి ఉన్నారు. వారికి నిరుద్యోగ భృతి లేదు, నిరుద్యోగ స- సమస్యల పరిష్కారం లేదు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్న జాబ్ క్యాలెండర్ లేదు. వీటి వీటి అన్నింటినీ వెంటనే కూటమి ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కారం చేయాలి. నిరుద్యోగులు యు- యువకుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇది మామూలుగా చూసినట్లయితే కూటమి ప్రభుత్వానికి రుచి చూపిస్తా ఉన్నాం. లేని పక్ష లక్ష్యంలో అనేకమైన పోరాటాలు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ గా చేసి కూటమి ప్రభుత్వ నాయకుల మెడలు వంచైనా సరే నిరుద్యోగుల సమస్యల పక్షాన ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.